హలో అందరికీ. నాకు తెలిసి మ్యాంగో అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అంత మంచి ఫ్రూట్ కోసం మనం సమ్మర్ సీజన్ వరకు వెయిట్ చేయడం అంటే చాలా కష్టం. సో mango season అయితే అయిపోతుంది కదా, ఏం ఫీల్ అవ్వకండి. మనం హ్యాపీగా ఇంట్లోనే హెల్తీగా మామిడితండ్ర చేసుకొని ఇయర్ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. సో మామిడితండ్ర బయట కొనుక్కుంటాం కదా, మనం టేస్టీగా ఇంకా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మంచిగా మ్యాంగోస్ తీసుకొని పీల్ ఆఫ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో మనం ఏ నార్మల్గా ఈ మామిడి తండ్రాలు బయట కొనుక్కొచ్చుకొని తింటాం కదా, సో అవి వాళ్ళు ఎలా చేస్తారో మనకి తెలియదు, ఎంత నీట్గా ఉంటాయో లేదో, కొంచెం ఇసుకిసుగా తగులుతూ ఉంటాయి మ్యాక్సిమం. సో అందుకని మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే నీట్గా హ్యాపీగా తినేయచ్చు. నేనైతే మామిడితండ్ర ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది, చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మనము ఆ పేస్ట్ మొత్తం ఒక బాండిలో వేసేసుకొని మన స్వీట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకొని గ్లాసీ లుక్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్స్కి నెయ్యి రాసుకొని ఆ ప్లేట్లో ఇది వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే మ్యాంగో ప్యూరీ తీసేసుకొని పల్చగా వేసుకోవాలి ప్లేట్లో. ఒక టూ డేస్ ఎండలో పెట్టుకుంటే మనకి మామిడితండ్ర అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశాను. మ్యాంగోస్ వేస్ట్ అవుతాయేమో అనుకున్నాను కానీ చాలా సూపర్గా వచ్చింది. సక్సెస్ అయిందనమాట నా ప్రయత్నం అయితే. సో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇయర్ మొత్తం మనం మ్యాంగోస్ ఎంజాయ్ చేయొచ్చు. సో పిల్లలు కూడా ఇలా మామిడితండ్ర చేసి పెడితే ఇష్టంగా తింటారు కదా. మ్యాంగో మనం కూడా స్టోర్ చేసుకొని మామిడి తాండ్రాని ఇయర్ మొత్తం తిన్నట్టు ఉంటుంది. సో అందరు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్ గైస్. చూసారు కదా మామిడితండ్ర ఎంత బాగా వచ్చిందో. బెల్లంతో కూడా చేశాను నేను. యాక్చువల్గా ఇది బెల్లంతో చేసింది అండ్ షుగర్తో చేసింది కొంచెం లైట్ ఎల్లోలో వచ్చింది. ఇది బెల్లం చేసింది అనమాట. చాలా సూపర్గా వచ్చినాయి, రెండు బాగా వచ్చినాయి. బెల్లంతో షుగర్తో చేసినాయి చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి అనమాట. ఫస్ట్ టైం చేసిన నేనైతే full happy. Thanks for watching. Bye friends.